మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
నా ఎస్సీలు నా బీసీలు అంటూ చెప్తూ ఒక విధంగా నాకు ఛాన్స్ ఇవ్వండి అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎస్సీల పట్ల ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నాడో నిన్న మనకు తెలిసింది. మన నగరంలో ఉన్నటువంటి స్వర్ణభారత్ నగర్ జరిగిన వరలక్ష్మి అనే యువతి తన బొటన వేలు కోసుకుంది. ఎందుకని కోసుకుంది అంటే స్వర్ణభారతి నగర్లో గంజాయి అనేది అక్రమంగా విపరీతంగా విచ్చలవిడిగా విక్రయిస్తున్నారు. యువత పాడైపోతున్నారు. ఎస్సీ మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. మహిళలకు అక్కడ బ్రతకడానికి ఆస్కారం లేదు. ఇలాంటి పరిస్థితులు గుంటూరు నగరంలో ఉన్నాయి అని అంటే ఆశ్చర్యపోయాం. ఆవిడ ఇక్కడ ప్రయత్నించింది జగన్ కలవటానికి, కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం గారు ఎవరిని కలవరో మనకు తెలుసు. పరదాల చాటు ముఖ్యమంత్రి. ఆయన జెండాలు కట్టుకోవడం తప్ప, పరదాల చాటు ఉండటం తప్ప బయటికి రావడం తెలియదని మనందరికీ తెలిసిన ముఖ్యమంత్రి. అలాంటి ముఖ్యమంత్రి ఎస్సీలు దాకపోయాము, ఆయన సొంత చెల్లెళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాడు. ఈరోజు అడుగుతున్నారు చెల్లెళ్ళు, అన్నా ఏంటి నువ్వు చేస్తుంది అని. అలాంటి అన్న నేను మీకున్నాను అని అన్న సొంత చెల్లెళ్ళకి తల్లి భయపడి లండన్ వెళ్ళిపోయింది. ఇలాంటి వ్యక్తి రేపు మన మహిళలను రక్షిస్తాడా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకి రక్షణ కలుగజేస్తాడా అనేది మేము ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. మద్యపాన నిషేధం అంటూ అమల్లోకి వచ్చాడు. ఈ మద్యపాన నిషేధాన్ని దశల వారీగా నేను రద్దు చేస్తాను అని చెప్పాడు. కానీ ఈరోజు నేను మహిళలందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఈ మద్యపానాన్ని నిషేధించడం సాధ్యం కాకపోయినా ఈ బ్రాండ్ అమ్మకాలు అనేవి 200 చేసేసి, మద్యపానాన్ని 200 చేసేసి, భవన కార్మికుల నిర్మాణాలు కానీ ఎవరికైనా సరే కార్మికులకి కర్షకులకి ఎవరికి సరైనటువంటి న్యాయం జరగకుండా వాళ్ళకి సరైనటువంటి తినటానికి తిండి లేని పరిస్థితి కలగజేసి మహిళల్ని రోడ్లు పడేటట్టు చేశాడు. మహిళలకు అన్యాయం జరిగింది అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే ఈ 5 సంవత్సరాల్లోనే మహిళలు రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మనం ఇంకొక 5 సంవత్సరాలు కనుక ఈయనకు అవకాశం ఇస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక కార్మికులు కర్షకులే కాదండి, వ్యాపారస్తులు కూడా పక్కన రాష్ట్రాలకి వలసపోవాల్సిన పరిస్థితి వచ్చేటట్లుంది. ఇలాంటి పరిస్థితులను గమనించి ఇంకొకసారి <coughs> చెప్పుకుందామంటే చిలకలూరిపేటలో మన రజనక్క చేసిన సంగతి అందరికీ తెలుసు. అక్కడ డైమండ్ ఉంగరాలు తెచ్చిస్తాను, డైమండ్ తీసుకొని నేను సీట్లు ఇప్పిస్తానని చెప్పిన రజనక్క ఇక్కడికి వచ్చి ఫ్లెక్సీల మీద ఫ్లెక్సీలు వేసుకొని పోస్టర్లు వేసుకొని ఒక వెలుగు చూపిస్తుంది. ఈ వెలుగు నిజమైన వెలుగులా కాదండి, ఇది ఊరికే మనకి వచ్చి పోయే వెలుగు. ఇలాంటి వెలుగు మనకు అవసరం లేదు. మనం పశ్చిమ నియోజకవర్గం నుంచి గల్లా మాధవిని తప్పకుండా గెలిపించాలి. ఆవిడ గెలుస్తుంది తప్పకుండా. తప్పకుండా మనందరం కృషి చేద్దాము. ఆవిడకి తప్పకుండా ఓట్ బ్యాంక్ ఉంది, ఆవిడ గెలుస్తుందనే నమ్మకం మాకుంది. ఇది కృష్ణ అండి. మంత్రి శివుడా నా పేరు, ఎక్స్ కార్పొరేటర్.